Hello friends, welcome back to our channel Roja smart and sweet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేనైతే కొత్తగా బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను కదా, మసాలాల బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. సో ఇది నాకు ఇది స్టార్ట్ చేసిన తర్వాత ఎలా ఉంది, లాభాలు ఉన్నాయా, నష్టాలు ఉన్నాయా, అలాగే ఇది వచ్చేసి మనము ఎంత అమౌంట్ తోటి అయితే స్టార్ట్ చేయొచ్చు, ఏమేమి ఉండాలి స్టార్ట్ చేయడానికి అనేసి అని నేను ఈ వీడియోలో అన్ని క్లియర్గా అయితే చెప్పబోతున్నాను. వీడియోని ఫుల్గా చూస్తే మీకు నేను ఏం చెప్తున్నానో అర్థమవుతుంది. అలాగే మీరు అన్నీ చూసిన తర్వాత నాకు కమెంట్ అయితే చేయండి. మళ్ళీ మధ్యలో ఆ మొత్తం చూడకుండా కమెంట్ అయితే చేయకుండా అన్ని డీటెయిల్స్ అనేది నేను ఈ వీడియోలో అయితే మీకు చెప్పేస్తాను ఫుల్గా క్లారిటీగా. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీలాంటి ఫ్రెండ్స్కి ఎంతోమందికి ఇలాంటి ఐడియాస్ కోసం చూస్తున్న వాళ్ళకి ఈ వీడియో షేర్ అవుతుంది కనుక, ఈ వీడియో రీచ్ అవుతుంది కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి, ఓకేనా? అసలు ఇది స్టార్ట్ చేయడానికి నేను ఎంత ఖర్చు పెట్టాను అంటే, స్టార్టింగ్ నేను ఎంత పెట్టి ఇది మనం ఈ బిజినెస్ అనేది మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. చాలామంది కూడా స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను, నేను కూడా డీటెయిల్స్ అనేది చెప్పండి అంతా అనేసి నన్ను అడుగుతున్నారనమాట. సో నేను ఇది స్టార్ట్ చేయడానికి నేనైతే ఎంత ఖర్చు పెట్టాను అంటే, ఈ సరుకులు ఉంటాయి కదా, మసాలా సరుకులు. సో ఫస్ట్ నేను ఏం చేశానంటే ఒక ఫైవ్ ఐటమ్స్ మాత్రమే తీసుకున్నాను అనమాట. ఆ ఫైవ్ ఐటమ్స్ ఏంటంటే ఉప్మా సరుకులు ఉంటాయి కదా అవి, అలాగే తాలింపు సరుకులు ఉంటాయి అవి, మామూలుగా జనరల్గా ఎక్కువ యూజ్ చేసేది అవే కదా, అవి రెండు ఐటమ్స్. అలాగే ఇంకొకటి వచ్చేసి పలవా సరుకులు అనమాట. ఇది వచ్చేసి టెన్ రూపీస్ ప్యాకెట్ అనమాట నేను తీసుకున్నది. ఇది వచ్చి ఇది కానీ ఈ పల్వా సరుకుల ప్యాకెట్ చేయాలని మనం చేయాలి అనుకుంటే కనుక దాంట్లో ఒక four items maximum four or five items అయితే తీసుకోవాలి. వీటికి కొంచెం ఎక్కువ ఖర్చు అవుతుంది. కానీ ఇదేంటంటే మనకి టెన్ రూపీస్ ప్యాకెట్ కాబట్టి కొంచెం పర్వాలేదు అని చెప్పుకోవచ్చు. ఇదైతే ఎక్కడికన్నా నేను చెప్పాను కదా త్రీ ఐటమ్స్ అయినాయి కదా. ఇంకొకటి వచ్చేసి నేను చేసింది ఏంటంటే నెక్స్ట్ సబ్జాలు అనమాట. ఎందుకంటే ఇది సమ్మర్ సీజన్ కాబట్టి సబ్జాలు ఎక్కువగా కొంచెం సేల్ అవుతూ ఉంటాయి కదా, అందుకనేసి అని సబ్జా తీసుకున్నాను. అలాగే ఇంకొకటి వచ్చేసి ఏంటంటే మనము ఇంట్లో ఎక్కువగా హార్డ్ వాళ్ళు యూజ్ చేస్తూ ఉంటారు కదా చిప్స్, ఆ చిప్స్ తీసుకున్నాను అనమాట. ఇలాగ ఫైవ్ ఐటమ్స్ అయితే తీసుకున్నాను నేను స్టార్టింగ్. ఈ ఫైవ్ ఐటమ్స్ తీసుకున్నాను. అలాగే నేను ఇప్పుడు ఈ షీట్స్ చూపిస్తున్నాను చూడండి, ఈ షీట్స్ ఉన్నాయి కదా, ఇవి పిన్ చేసిన షీట్స్, ఈ షీట్స్ కూడా తీసుకున్నాను అనమాట. అంటే నేను ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో చెప్పాను ఇవన్నీ కూడా మీకు ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేసి అని. కాకపోతే ఎంత ఖర్చు పెట్టి నేను స్టార్ట్ చేశాను అని అంటే కనుక ఫైవ్ థౌజండ్ అయితే ఖర్చు పెట్టి స్టార్ట్ చేశాను నేను. ఎందుకంటే మీరు ఇంత పెట్టుకొని ఆన అంటే మిషన్కి ఎక్కువ అవుతుంది మనకి, ఒక టూ థౌజండ్ దాకా మనకు సీల్ చేస్తాం కదా ఆ మిషన్కి అవుతుంది అనమాట. ఒకవేళ మేము ఇంత ఖర్చు పెట్టుకోలేము అనుకుంటే కనుక మీరు మిషన్ని మీరు స్కిప్ చేసేయచ్చు. స్కిప్ చేసేసి ఏం చేస్తారంటే క్యాండిల్ ఉంటుంది కదా, క్యాండిల్ అండ్ క్యాండిల్ అంటించుకొని మీరు ఈ ప్యాకెట్స్ ఇలాగా చేసిన తర్వాత క్యాండిల్ తోటి మీరు ఇలాగ సీల్ అయితే చేసేయచ్చు. ఇలా సీల్ చేసేస్తే సరిపోతుంది అనమాట. నాకు కూడా ఇలా చెయ్యొచ్చు నేను కూడా. కాకపోతే ఏంటంటే నాకు అంత టైం ఉండదు అనమాట. ఎందుకంటే మా చిన్నోడితోటి ఎక్కువ నాకు టైం ఉండదు. వాడు పడుకున్నప్పుడు అలాగే ఆ పిల్లలు ఎవరన్నా ఎత్తుకున్నప్పుడు మాత్రమే నేను ఇదంతా చేసుకోగలను. ఎందుకంటే నేను ఒక్కదాన్నే చేసుకుంటాను కాబట్టి నాకు ఎక్కువ టైం ఉండక మళ్ళీ క్యాండిల్ ఆరిపోతే మళ్ళీ వెలిగించుకోవడము అదంతా నాకు చాలా పెద్ద ప్రాసెస్ అనిపించింది అనమాట. అందుకని నేనైతే సీలింగ్ మిషన్ అయితే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే దాంతో టక్ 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 అని మనం ఒక హాఫ్ అన్ అవర్ చేసే పని ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు అయితే చేసేస్తాను నేనైతే. అలాగే నాకు టైం సేవ్ అవుతుంది కదా, అందుకని నేను మిషన్ అయితే తీసుకున్నాను అనమాట. ఒకవేళ మీరు అంత అమౌంట్ పెట్టుకోలేమో అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు ఇంట్లో చిన్నపిల్లలు ఎవరు లేరు, మీకు చాలా టైం ఉంటుంది, మేము ఓపికగా చేసుకోగలము అని అంటే కనుక క్యాండిల్తో సీల్ చేసేయండి ఇవైతే, ఓకేనా. క్యాండిల్ పెట్టుకొని సీల్ చేస్తే సరిపోతుంది. అది నేను ఎలా చేయాలి అంటే కూడా మీకు వీడియోలో అయితే చూపిస్తాను లాస్ట్లో చూడండి. ఇంకా ఎక్కువగా ఖర్చు పెట్టాల్సి ఎక్కువగా ఖర్చు అయ్యేది మిషన్కే మనము, ఎందుకంటే ఆ మిషన్ ఎక్కువ రేట్ కాబట్టి. ఆ తర్వాత ఏంటంటే ఖచ్చితంగా కొనాల్సింది షీట్స్ అనమాట. ఈ షీట్స్ ఏంటంటే నేను బుక్ షాప్లో అయితే తీసుకున్నాను. ఈ బుక్ షాప్లో దొరుకుతాయి చూడండి. ఈ బుక్ షాప్లో అయితే మనకి ఈ షీట్ వచ్చేసి ఎంత కాస్ట్ అంటే ఎయిట్ రూపీస్ పడుతుంది ఒక షీట్ వచ్చేసి. అంటే ఈ షీట్ కాదు, ఇది ఇది వచ్చేసి ఒక సిక్స్ పీసెస్ అవుతాయి అనమాట. ఒక పెద్ద షీట్ లాగా వస్తుంది, ఇంత వస్తుంది. దాన్ని మనము ఆరు పీసెస్ కింద చేసుకోవచ్చు. అంటే ఆరు ప్యాకెట్స్ మనము ఇలాగ ఈ షీట్ ఉంది కదా, ఈ షీట్తో పాటు ఇంకొక ఐదు షీట్స్ వస్తాయి అనమాట మనకి. ఇలాగా సిక్స్ పీసెస్ కింద మనం కట్ చేసుకోవచ్చు ఆ షీట్ని. ఆ పెద్ద షీట్ని సిక్స్ పీసెస్ కింద కట్ చేసుకోవచ్చు. తర్వాత సరుకులు, సరుకులకు వచ్చేసి నేను ఎంత పెట్టాను ఏంటంటే సిక్స్ హండ్రెడ్ అయితే అయిందనమాట. నాకు స్టార్టింగ్ ఫస్ట్ డే అయితే నాకు సిక్స్ హండ్రెడ్ అయింది. తర్వాత మనకి ఈ ప్యాకెట్స్ ఉన్నాయి కదా, ప్యాకింగ్ కవర్స్, ఈ కవర్స్ వచ్చేసి నాకు టూ హండ్రెడ్ పడింది. హోల్సేల్లోనే తీసుకున్నాను. ఆ షాప్ కూడా మనకి నర్సాపూర్లో హోల్సేల్ మార్కెట్స్ ఉంటాయి కదా, దాని ఎదురుగుండా ఉంటుంది అనమాట. డిస్పోజబుల్ షాప్ అంటాం కదా, దాంట్లో దొరుకుతాయి ఈ కవర్స్ అయితే. ఈ సైజెస్ వచ్చేసి five rupees packets, five rupees covers అన్నా ఇస్తారు, లేకపోతే టెన్ రూపీస్ కవర్స్. మీరు ఏమి స్టార్ట్ చేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి ఆలోచించుకొని మీరు మసాలాలు చేయాలనుకుంటున్నారా, లేకపోతే ఇంకా చిప్స్ అన్నాను కదా, ఆ చిప్స్ని కూడా మీరు ఫ్రై చేసేసి ఇప్పుడు అమ్ముతూ ఉంటారు కదా షాప్స్లలో ఎక్కువ, అవి కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. అది ఫ్రై చేసిన తర్వాత మీకు ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ అని ఇస్తే ఇస్తారు, కవర్స్ అని అడిగితే ఇస్తారనమాట. ఆ కవర్స్ తీసుకుని ఆ కవర్స్ అన్ని ప్యాకింగ్ చేసుకొని సీల్ చేసుకుని అవి కూడా అమ్ముకోవచ్చు. అవి కూడా ఎక్కువగా వెళ్తాయి నాకు తెలిసి అయితే. మీరు ఓపిక ఉండి మొత్తం ఇదంతా చేసుకోవాలనుకుంటే కనుక అవి కూడా మంచిగా వెళ్తాయి అనమాట. ఈ కవర్స్ అయితే ఆ షాప్స్లో అయితే దొరుకుతాయి, సైజెస్ని బట్టి ఉంటాయి అనమాట. నేను ఉప్మా ఖర్చులకి తాలింపు సరుకులకి అయితే ఇవి వాడతాను. అలాగే నూరుకునే మసాలా ఉంటుంది కదా, దానికి కూడా ఇది వాడతాను అనమాట. ఇది వచ్చేసి త్రీ ఫోర్ సైజ్, ఇది చూడడానికి కనిపిస్తుందా, ఇది వచ్చేసి త్రీ ఫోర్ సైజ్ అనమాట. ఈ త్రీ ఫోర్ సైజ్లో ఏంటంటే నేను కింద సరుకులు అనేది వేస్తాను, తాలింపు సరుకులు అనేది కింద వేస్తాను. అలాగే ఎల్లుల్లిపాయలు అయితే ఇది సీల్ చేసిన తర్వాత మసాలా సరుకులు వేసిన తర్వాత సీల్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను ఉండండి.
ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఈ ఈ ప్యాకెట్ చూడండి. ఇక్కడ ఆల్రెడీ నేను సీల్ చేసేసాను కదా, సీల్ చేసిన తర్వాత అప్పుడు పైన వెల్లుల్లిపాయలు అనేది వేసాను. మీకు కనిపిస్తుందా? వెల్లుల్లిపాయలు అనేది పైన వేసాను అనమాట. అందుకనేసి త్రీ ఫోర్ కవర్స్ అయితే దీనికోసం వాడతాను. అలాగే దీనికోసం నూరుకునే మసాలా కోసం, అలాగే ఇలాగే ఎక్కువగా మనము రెండు ఐటమ్స్ చేయాలనుకున్న దాంట్లో నేను త్రీ ఫోర్ సైజ్ అయితే వాడతాను. అంటే మీరు చేసే ఐటమ్స్ని బట్టి, మీరు సేల్ చేసే ఐటమ్స్ని బట్టి మీరు కవర్స్ అనేది సెలెక్ట్ చేసుకుని కొనుక్కోవాల్సి ఉంటుంది. మనం ఎక్స్ట్రాగా వేరే వేరే ఏమైనా అంటే ఎక్స్ట్రా సైజెస్ కొనుక్కున్నా కానీ మన డబ్బులు వేస్ట్ తప్ప మనకి యూజ్ ఉండదు కదా. అందుకనేసి మీరు ఏ సైజువి ఏవేవి ప్యాక్ చేయాలనుకుంటున్నారు, ఏమేమి సేల్ చేయాలనుకుంటున్నారు దాన్ని బట్టి చూసుకుని అయితే మీరు కవర్స్ అయితే కొనుక్కోవాలి. ఇది వచ్చేసి త్రీ త్రీ సైజ్ అనమాట. Three into three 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 size. ఇదైతే మనకి ఆవాలు కానీ జీలకర్ర కానీ ఇలాంటివి చిన్న చిన్నవన్నీ ప్యాక్ చేసుకోవడానికి అయితే ఇది కరెక్ట్గా సరిపోతుంది. అలాగే మసాలా సరుకులు అడుగుతూ ఉంటారు కొంతమంది, ఏంటంటే విడివిడిగా కావాలని అడుగుతారు. జాజి పువ్వు, అలాగే జాపత్రి, మరాఠీ మొగ్గ, అలాగే లాలిక్కాయలు ఇలాంటివన్నీ ప్యాక్ చేసుకోవడానికి అయితే ఇది సరిపోతుంది. అలాగే జీలకర్ర కూడా ఇది సరిపోతుంది అనమాట. ఫైవ్ రూపీస్ ప్యాకెట్కి అయితే ఇది చూడండి చిన్నగా ఉంది కదా, త్రీ త్రీ సైజ్ అనమాట. ఇలాగైతే ఇది కొనుక్కోవాలి. అలాగే మనము మీరు జస్ట్ ఏం చేస్తారంటే, నేను ఎక్కువ పెట్టుబడి పెట్టలేను, జస్ట్ చూద్దాం అనుకుంటున్నాను, స్టార్ట్ చేశాను అని అనుకున్న వాళ్ళు ఏంటంటే ఒక ఫైవ్ హండ్రెడ్ అయితే ఫైవ్ హండ్రెడ్తో మీరు స్టార్ట్ చేసుకోండి. ఫైవ్ హండ్రెడ్తో సరుకులు తెచ్చుకొని మీరు ఈ కవర్స్ అన్నీ కూడా కొనుక్కొని తెచ్చుకొని మీరు స్టార్ట్ చేసి చూడండి ఎలా ఉంటుంది బిజినెస్ అనేది. కాకపోతే ఏంటంటే మీకు సపోర్ట్గా ఎవరైనా మగవాళ్ళు ఉండి సేల్ చేసే వాళ్ళు ఉంటే కనుక చాలా మంచిది అనమాట. బిజినెస్ అనేది బాగా రన్ అవుతూ ఉంటుంది, మీకు మనీ కూడా ఎక్కువ వస్తుంది. ఎందుకంటే మగవాళ్ళు అంటే నాలుగు చోట్ల తిరుగుతూ ఉంటారు కాబట్టి ఎక్కడెక్కడ షాప్స్ ఉన్నాయి అవన్నీ వాళ్ళకి తెలుస్తాయి కాబట్టి తొందరగా మార్కెటింగ్ అనేది అయిపోతుంది, సేల్స్ అనేవి తొందరగా ఉంటాయి. అదే మనము నేనైతే తిరిగితే ఏంటంటే నాకు కొన్ని ప్లేసెస్ మాత్రమే తెలుసు కాబట్టి నాకు తెలిసిన ప్లేసెస్ ఊర్లకు మాత్రమే వెళ్ళి నేను ఇవైతే మార్కెటింగ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. నేనే ప్యాక్ చేసుకుని నేనే సేల్ చేస్తూ ఉంటాను కాబట్టి నాకు కొంచెం టైం పడుతుంది. అలాగే మీకు ఎవరైనా హెల్ప్గా ఉండి ఇంట్లో వాళ్ళు సేల్ చేసే వాళ్ళు ఉంటే ఉంటే ఏంటంటే చాలా మంచిగా అలాగే బిజినెస్ అనేది ఫుల్గా రన్ అవుతూ ఉంటుంది అనమాట. అలాగే మనము ఇవేంటంటే హోల్సేల్లో వేస్తే మనకి ఎంత పడుతుంది, మనము షాప్స్కి వేస్తే ఎంత పడుతుంది అని అంటే నేను అది కూడా చెప్తాను ఇప్పుడు. ఇది ఈ ప్యాకెట్ ఉంది కదా, ఈచ్ ప్యాకెట్ వచ్చేసి మనకి ఫైవ్ రూపీస్కి అనమాట. షాప్లో ఏంటంటే ఇది ఫైవ్ రూపీస్కి అమ్ముకుంటారు. కానీ నేను ఏం చేస్తానంటే వాళ్ళకి త్రీ త్రీ ఫిఫ్టీ అంటే మూడు రూపాయల మూడున్నర రూపాయలు అలాగే నాలుగు రూపాయలు అలా వేస్తూ ఉంటాం అనమాట. మ్యాక్సిమం వచ్చేసి నేను ఫోర్ రూపీస్కి వేస్తూ ఉంటాను షాప్స్కి అయితే. ఎందుకంటే వాళ్ళు వాళ్ళకి ప్రాఫిట్ వచ్చేసి మనకి వన్ రూపీ వస్తుంది అనమాట ఒక ప్యాకెట్కి వచ్చేసి. అలాగే మనకి ఏంటంటే ఒక టెన్ రూపీస్ అనేది వస్తుంది వాళ్ళకి. షాప్ వాళ్ళు అమ్ముకుంటే ఏంటంటే ఫిఫ్టీ రూపీస్కి అమ్ముకుంటారు అనమాట ఇలా ప్యాకెట్ని. నాకు వచ్చేసి ఫార్టీ రూపీస్ అయితే వస్తుంది. ఇలాగే ఈ ఈ ప్యాకెట్కి వచ్చేసి ఫార్టీ రూపీస్ వస్తుంది అనమాట.
అలాగా ఎందుకంటే మనం అన్నీ మార్జిన్ చేసుకోవాలంటే మనకి వచ్చే దీంట్లో మనకి ఈ ఒక్క ప్యాకెట్లో ప్రాఫిట్ ఎంత వస్తుంది మనకి, మనం ఇందులో ఎన్ని ఐటమ్స్ వేసాము మనకి, అలాగే షీట్స్కి ఎంత అయింది, అలాగే మనం హ్యాంగ్ చేసే చేయడానికి ఈ రబ్బర్స్ వాడాం కదా దీనికి ఎంత అవుతుంది, అలాగే షీట్కి కానీ పిన్నులకు కానీ మనం కొన్న ఈ కవర్స్కి కానీ, అంటే ఇందులో ఒక ఐటమ్ ఇందులో ఎన్ని ఐటమ్స్ వేసాను నేను, ఎల్లుల్లిపాయలు వేసాను, అలాగే ఎండుమిరపకాయలు వేసాను, జీలకర్ర, ఆవాలు, ఇలాగా నేను ఎన్ని ఫోర్ ఫైవ్ ఐటమ్స్ అయితే వేసాను అనమాట. ఫైవ్ ఫైవ్ ఐటమ్స్ అంటే ఇది five rupees, only five rupees ఇది. ఫైవ్ ఫైవ్ ఐటమ్స్ అయితే వేసాను నేను. అలాగే ఈ కవర్ కొన్నాను, అలాగే షీట్ కొన్నాను. ఈ మనము ఏంటంటే ఇవన్నీ మార్జిన్ చేసుకుని మనకి ఎంత పడుతుంది ఏంటనేసి అని మీరు ఎంతెంత వేయాలి అనేసి అని ఆలోచించుకుని అప్పుడు మీరు దీంట్లోకైతే స్టార్ట్ అవ్వండి. అలా చేసుకుంటే ఏంటంటే మీకు ఎలాంటి లాస్ అనేది రాకుండా మీరు సక్సెస్ఫుల్గా రన్ చేయగలుగుతారు. ఇది మన ఇవాళ వీడియో అనమాట. మీరు స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ విధంగా స్టార్ట్ చేసుకుంటే కనుక మీకు చాలా అయితే లాస్ అనేది రాకుండా మీకు కొంచెం లాభం అనేది వస్తుంది. నాకు కూడా అంతే కాబట్టి నాకు కూడా అలాగే వచ్చింది కాబట్టి ఈ వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thanks for watching. Bye bye.